అదేంటి ఇంకా పది రోజులు ఉంది కదా, ఇప్పుడే ganesh chaturthi వచ్చేస్తుంది అంటుంది ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, కానీ చాలా మండపాల్లో, చాలా కాలనీల్లో, చాలా ఆఫీసుల్లో కొంచెం ముందుగానే ఆ గణేశుడి విగ్రహాన్ని కొంటూ ఉంటారు కదా. కాబట్టి అలా కొనే కంటే ముందే కొన్ని అంశాలను మీతో చర్చించడానికి, మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఇవన్నీ నేను మీకు ఒక కుటుంబ సభ్యురాల్లాగా చెప్తున్నాను అనుకోండి. ఎవరైనా నా మాటల ద్వారా నొచ్చుకుంటే మాత్రం నన్ను ముందుగానే పెద్ద మనసుతో క్షమించండి. కానీ ఇలాంటివి మన సాంప్రదాయానికి, మన హిందుత్వానికి ఎంతో చెడ్డవి. ఇవి మీకు ఎదురు పడితే తప్పకుండా వాటిని అడ్డుకట్ట వేస్తారని ఆశిస్తున్నాను. అసలు సంగతి ఏంటంటే, మనం ఆ గణపయ్య ఆశీర్వాదం కోసం ఎవరికి వీలైనట్టు వారు, ఎవరికి తోచింది వారు, ఎవరికి ఉన్నంతలో వారు ఒక మంచి మట్టి విగ్రహాన్ని తెచ్చుకుని ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, పదమూడు, పదిహేను ఇలా ఎవరికి వీలైనన్ని రోజులు ఆ గణేశుణ్ణి విగ్రహ రూపంలో కొలిచి చివరి రోజు సాంప్రదాయబద్ధంగా నిమజ్జనం చేస్తాం కదా. ఇదంతా చాలా ఆనందకరమైన విషయం. కానీ ఈ మధ్య కొన్ని సంవత్సరాలుగా కొంతమంది వేరే వాళ్ళ మండపానికి భిన్నంగా ఉండాలి అని మన సాంప్రదాయబద్ధమైన గణేశుడి రూపాన్ని వదిలి సినిమా హీరోల రూపాలతోనో, సూపర్ హీరోల రూపాలతోనో, కార్టూన్ల రూపాలతోనో, ఇంకా ఏవేవో ఎవరెవరివో రూపాలతోనో విగ్రహాలు పెడుతున్నారు. కానీ ఇది మనకి శాస్త్ర సమ్మతం కాదు. మనం అలాంటి విగ్రహాలు పెడితే మన మనసు, మన భక్తి ఆ గణేశ రూపం కన్నా, ఆ గణేశుడి మీద కన్నా ఆ ఇతర రూపాల మీదకే వెళ్తుంది. ఒక రకంగా చెప్పాలంటే అలాంటి విగ్రహాలు పెట్టడం ఆ వినాయకుణ్ణి అవమానించినట్టే అవుతుంది. కాబట్టి మనం సాంప్రదాయ రూపంలో శాస్త్రాల్లో ఏ విధంగా వర్ణింపబడిందో ఆ గణేశుడి రూపంతోనే, అంటే మనం పూజ గదుల్లో పెట్టుకుంటాం కదా, అలాంటి మూర్తులని తెచ్చుకుని పెట్టుకోండి. రెండవ విషయం, ఈ నవరాత్రులను ముఖ్యంగా ganesh chaturthi రోజు పత్రితో పూజిస్తాం. అవి ఇరవై ఒక్క రకాలు ఉంటాయి. మనం వినాయక వ్రతకల్పంలో చెప్పబడిన ఇరవై ఒక్కటిలో ఎన్ని దొరికితే అన్ని అవి మాత్రమే పెట్టి ఆ గణేశుడికి సమర్పించాలి. కానీ కొన్ని సంవత్సరాలుగా ఏంటంటే, ముఖ్యంగా మన పట్టణాల్లో మనకు ఆ పత్రి లభ్యం అవ్వదు కాబట్టి, లభ్యమైనా మనకి సమయం ఉంటుందో లేదో అవన్నీ తీసు తీసుకుని రావడానికి అని మార్కెట్లో లభ్యమయ్యే ఏవేవో పిచ్చి ఆకులను, కాయలను మనం అవే పత్రి అనుకొని తెచ్చుకుంటాం. వాటినే మనం ఆ గణేశుడికి సమర్పిస్తాం. దానివల్ల మనకు డబ్బులు వృధా, సమయం వృధా తప్ప ఏ మాత్రం ఫలితం ఉండదు. ఆ పత్రి గురించి తర్వాత వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. శాస్త్రాల్లో, పురాణాల్లో చెప్పిన ఆ ఇరవై ఒకటిలో సరైనవి మనకు తేలిగ్గా దొరికేటివి కనీసం మూడో ఐదో పెట్టి మిగతా వాటి స్థానంలో గరికను పెట్టుకున్నా మనకి ఎంతో మంచి ఫలితం ఉంటుంది. అసలు ఒక్క పత్రి కూడా మీకు దొరకలేదనుకోండి, గరిక తప్పకుండా అన్ని చోట్ల లభ్యమవుతుంది. గరికను తెచ్చి సమర్పించుకోండి.
ఆ గణేశుడు ఎంతో సంతోషిస్తాడు. కానీ ఏవేవో తెలియని ఆకులు, శాస్త్రాల్లో చెప్పబడని ఆకులు అలాంటివి తెచ్చారనుకోండి, ఒకవేళ ఆ ఆకుల్లో ఏదైనా గణేశుడికి నిషేధం అయితే మనకు పుణ్యం రాకపోగా తిరిగి దుష్ప్రభావాలు పడే అవకాశం ఉంది. ఇంకొక విషయం, గణేష మండపాల్లో వినిపించే పాటలు భక్తికి సంబంధించినవి పెట్టుకుంటే మనసు భక్తి వైపు నిలుస్తుంది, ఎంతో ప్రశాంతత చేకూరుతుంది. మనకి ఎన్నెన్నో శ్లోకాలు, మంత్రాల వీడియోలు, ఎన్నెన్నో ప్రవచనాల వీడియోలు ఉంటాయి. సినిమాల్లో కానీ ప్రైవేట్ ఆల్బంలో కానీ చాలా దేవుడికి సంబంధించిన పాటలు కూడా ఉంటాయి, అవి కూడా పెట్టుకోవచ్చు. అంతేకాని చాలా మండపాల్లో నేను విన్నాను ప్రేమ గీతాలు, సినిమా గీతాలు, ఇంకా కొన్ని మండపాల్లో ఐటమ్ సాంగ్స్ కూడా ఉంటున్నాయి. అవి మాత్రం అస్సలు మీ మండపాలలో పెట్టుకోకుండా చూసుకోండి. కొంతమంది వినాయక మండపాల్లో ఏవేవో డాన్సులు, ఫ్యాషన్ షోలు కార్యక్రమాలు అలాంటివి పెడుతూ ఉంటారు. ఇంకా ఏవేవో వీటికన్నా మీకు వీలైనట్టయితే ఫ్యాషన్ షో కాకుండా పౌరాణిక షోలు కొండి. అదేంటి అంటారా? మీకు మీ పిల్లలకు ఆ ఫ్యాషన్ షోలో వేసుకునే దుస్తులు బదులు మన దేవీ దేవతల్లాగా, అపర భక్తుల్లాగా, ఇంకా మన పౌరాణికాల్లో ఉన్న పాత్రల్లాగా తయారయ్యి మన దైవత్వ అందాన్ని, ఆ కథలని అందరికీ తెలియజేయొచ్చు. అలాగే పౌరాణికానికి సంబంధించిన ఏవైనా ఘట్టాలు నాటకాల రూపంలో అదే స్కిట్స్ లాగా చేయవచ్చు. ఎవరికైనా సాంప్రదాయ నృత్యాలు వచ్చి ఉంటే మీకు తెలిసిన వారిలో వాటిని కూడా చేయించొచ్చు. మీకు ఇంకా డబ్బులు ఉంటే, సమయం ఉంటే పాతకాలం నాటి కళలు, తోలు బొమ్మలు, ఒగ్గు కథలు, బుర్ర కథలు ఇలాంటి చేసే వాళ్ళతో కార్యక్రమాలను పెట్టించి వాళ్ళని, వాళ్ళ కళని కూడా ప్రోత్సహించవచ్చు. వినాయక మండపాల్లో మనం అన్నదానాలు చేయడం చూస్తూ ఉంటాం కదా. నేను పోయినసారి ఒకసారి ఒక మండపంలో చూసా, చాలా అన్నాన్ని వృధా చేశారు. ఇలాంటి పూజల్లో చేసేది ప్రసాదంతో సమానం, ఆ దేవుడికి సమర్పిస్తాం కూడా కదా. కాబట్టి ఎంత కావాలో అంతే పట్టించుకోండి, వృధా పోనీయకుండా తినే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది ఇలాంటి పూజలప్పుడు అన్నదానాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ మీ మండపంలో అన్నం, కూర ఏవైనా మిగిలితే అలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు కదా. వాటి వల్ల మనందరికీ చాలా మంచి పుణ్యం దొరుకుతుంది కదా, వాళ్ళ ఆకలి కూడా తీరుతుంది. చివరి రోజు చాలా మండపాల్లో వేలం వేస్తూ ఉంటారు కదా, స్వామి వారులని, వస్త్రాలని పూజలో ఉంచిన పండ్లతో సహా. అలా వేలం వేసినప్పుడు ఎవరెవరో కొంటున్నారనో, వాళ్ళకి పోటీగానో, ఏదో జరిగిపోతుంది అనే ఆశతోనో మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా అప్పులు చేసి మాత్రం ఆ వేలంలో కొనకండి. ఆ విఘ్నేశ్వరుడు మన నుండి కేవలం మనస్ఫూర్తిగా ఇచ్చే భక్తిని తప్ప ఇంకేం ఆశించడు. లేదు మా దగ్గర డబ్బులు ఉంటాయి అలాగే మేము కొంటాం కూడా అంటే అది వేరే విషయం అనుకోండి, అది మీ ఇష్టం. చివరిగా పూజ అయ్యాక మీ ఇళ్లల్లో విగ్రహాలనైతే ఇంట్లో ఏదైనా టబ్బులో కానీ బకెట్లో కానీ నిమజ్జనం చేసి ఆ నీళ్ళని తొక్కని మొక్కల పాదుల్లో వేసుకోండి. మీ కాలనీలో పెట్టే విగ్రహాలనైనా మట్టి విగ్రహాలే తీసుకోవడానికి ప్రయత్నించండి. మట్టి విగ్రహాలైతే మనం ఎక్కడ నిమజ్జనం చేసినా పర్యావరణానికి హాని ఉండదు. అలాగే చెరువుల్లో వెళ్లి నిమజ్జనం చేసినట్టయితే చాలా జాగ్రత్తగా ఉండండి, దూరంగా ఉండండి. అక్కడ నిమజ్జనాల నిర్వహణ చేసేవారికి మీ విగ్రహాన్ని అప్పగించండి. ఈత వచ్చినా రాకున్నా మన జాగ్రత్తలో మనం ఉంటే తప్పేం కాదు కదా. కాబట్టి పర్యావరణ హితంగా, సాంప్రదాయబద్ధంగా, శాస్త్రాలకు అనుగుణంగా చక్కగా ఈ వినాయక చవితిని అందరూ జరుపుకోవాలని ఆశిస్తూ మీ Mantraswaram.